అందరికీ నమస్కారం. నా పేరు నిఖిత. నేను వ్యవసాయ కళాశాల వరంగల్లో చివరి సంవత్సరం చదువుతున్నాను. ఈరోజు మనం రైతులకు ఎంతో ఉపయోగపడే వేస్ట్ డీకంపోజర్ గురించి తెలుసుకుందాం. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది వేస్ట్ డీకంపోజర్ కేవలం 20 రూపాయలకు మాత్రమే దొరుకుతుంది. జాతీయ సేంద్రియ కేంద్రం గజియాబాద్ వాళ్ళు దీన్ని తయారు చేశారు. 2015లో ఇది రైతులకు అందుబాటులోకి రావడం జరిగింది. గోమూత్రం, గోమైనం లాంటి సూక్ష్మరసాన్ని కలిగిన ఈ వేస్ట్ డీకంపోజర్ ని రైతులు ఎన్నో విధాలుగా వాడుకోవచ్చు. మొదటిగా వర్మి కంపోస్ట్ తయారీకి వాడుకోవచ్చు, జీవన కీటక నాశనానికి వాడుకోవచ్చు. అలాగే ఇది భూజీవనాన్ని పెంచుతుంది, సేంద్రియ కార్బాన్ని మెరుగుపరుస్తుంది. దీన్ని తయారు చేసుకోవాల్సిన విధానం వచ్చేసి 200 లీటర్ డ్రమ్ము తీసుకోవాల్సి ఉంటుంది. దానిలో 200 లీటర్ల నీటిని మనం తీసుకోవాలి. దీంట్లో 2 kg 2 కిలోల బెల్లం వాడుకోవాలి. దాన్ని బాగా కలుపుకోవాలి. ఆ బెల్లం కరిగే వరకు మనం దాన్ని కలుపుతూ ఉండాలి. దాంట్లో మనం ఈ వేస్ట్ డీకంపోజర్ని కలుపుకోవాలి. కలుపుకొని ఒక కర్ర తీసుకొని బాగా కలుపుకొని దానిపైన ఒక గోనె సంచి లాంటిది కప్పుకోవాలి. దీన్ని రోజు ఉదయం సాయంత్రం కలుపుతూ ఉండాలి. ఒక 5 నుంచి 7 రోజుల్లో ఇది మనకు తయారవుతుంది. ఇది తయారవుతుందో లేదో అని తెలుసుకోవాలంటే కొన్ని సూచనలు ఉన్నాయి. అది ఎలాగంటే ఇది గోధుమ రంగులో తయారవుతుంది వాటర్. ఇంకా ఒక తెల్లటి పొర పైన కనిపిస్తుంది. ఇంకొకటి కుళ్ళిపోయిన వాసన వస్తుంది. ఈ లక్షణాలు ఉంటే మనకు వేస్ట్ డీకంపోజర్ తయారైనట్టు. వేస్ట్ డీకంపోజర్ ని మనం వర్మి కంపోస్ట్ తయారు చేసే విధానంలో వాడొచ్చు. మనము పేడ వేసిన తర్వాత పైన వేస్ట్ డీకంపోజర్ ని చల్లుకోవాలి. ఇది పంట పొలాల్లో కూడా వాడుకోవచ్చు, ఏ పంటకైనా వాడుకోవచ్చు. రైతులకు వరం అని చెప్పుకోవచ్చు. ధర వచ్చేసి చాలా తక్కువ, సులభంగా దొరుకుతుంది. కేవీకేలో కానీ ఎక్కడైనా ఇది లభిస్తుంది. ఈ వర్మి కంపోస్ట్ తయారు చేసే విధానాన్ని ఇది ఎంతో మెరుగుపరుస్తుంది. సాధారణంగా అయితే వర్మి కంపోస్ట్ 40 నుంచి 45 రోజులకు తయారవుతుంది. కానీ ఈ వేస్ట్ డీకంపోజర్ వాడడం వలన 30 రోజుల్లోనే మనకు వర్మి కంపోస్ట్ అనేది తయారవుతుంది. ఈ వేస్ట్ డీకంపోజర్ ని మళ్ళీ మనం కొనాల్సిన అవసరం ఏం లేదు. ఫస్ట్ గా తయారు చేసుకున్న దానిలో 10 లీటర్లు లేదా 20 లీటర్లు దాన్ని ఉంచుకొని మళ్ళీ దాంట్లో 200 లీటర్ నీటిని వాడుకొని మళ్ళీ బెల్లం 2 కిలోల బెల్లం యాడ్ చేసుకొని మళ్ళీ మనం తయారు చేసుకోవచ్చు, మళ్ళీ వాడుకోవచ్చు.